Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. ఈజీ మనీ, ఫ్రీగా డబ్బులు సంపాదించడం, ఈ ఎరలో పడి యువత తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. దీని మీదే కొన్ని సోషల్ మీడియాలో లోన్ యాప్ కావచ్చు, రమ్మీ అని రకరకాల యాప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రమోట్ చేస్తూ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ముందుకు వచ్చి, అంటే ఈ ప్రమోట్ చేసేవాళ్ళు టాప్ మోస్ట్ ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తూ ఉన్నారు. ఈ పని వాళ్ళ చేత చేయిస్తున్నారు. వాళ్ళు డబ్బులకు ఆశపడి చాలామంది ఈ యాడ్స్ ప్రమోషన్ చేస్తూ ఉన్నారు. ఇటీవల ఐపీఎస్ sajjanar రిలీజ్ చేసినటువంటి ఒక వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఆ వీడియోలో కొత్తగా ఉండేటువంటి ఒక బైక్ని తీసుకొచ్చి బైక్ని అక్కడ పెట్టి ఆ బైక్ మీద పెట్రోల్ పోసి కాల్చడం, చూడు నేను బైక్ని పెట్రోల్ పోసి కాల్చేస్తూ ఉన్నానని చెప్పడం, దాని తర్వాత నేను యాప్ ద్వారా డబ్బులు సంపాదించాను అని చెప్పి చూపించడం, ఇదంతా కూడా ఫేక్ ప్రచారానికి ఒడిగడుతూ ఉన్నారు. ఫేక్ ప్రచారం చేస్తూ ఏంటంటే కొత్త బైక్ని తీసుకొచ్చి కాల్చినట్టు, అంటే ఎవరో అడిగారు, నువ్వు అడుగుతున్నావు కదా నమ్మిస్తాను అంటూ కాల్చడం. నీకు ఆ టైంలో పెట్రోల్ ఎక్కడి నుంచి వచ్చింది ఆ యాప్ చేసేటప్పుడు? అంటే నువ్వు ప్రీ ప్లాన్డ్గా వచ్చావు, ప్రీ ప్లాన్డ్గా వచ్చి ఆ యాడ్ చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నావు, చూసే వాళ్ళని తప్పుదోవ పట్టిస్తున్నావు. ఇటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎవరైనా కూడా ఈ విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ యాప్స్ ద్వారా యువత తమ భవిష్యత్తు నాశనం చేసుకునేటువంటి అవకాశం ఉంది. అది కూడా 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టానని చెప్పి చూపిస్తున్నారు. 20,000 30,000 అంటే ఈ రోజుల్లో ఒక చిన్న అమౌంట్ అయితే కాదు ఇది. సో ఈ విధంగా డబ్బులు పెట్టి ఆ విధంగా నష్టపోయేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. 30,000 రూపాయలు ఈ రోజు ఉండేటువంటి పరిస్థితిలో ఒక వ్యక్తి డబ్బులు పెట్టి నష్టపోతే అతని పరిస్థితి ఏంటి? లాస్ట్లో ఒక చిన్న ట్యాగ్ లైన్ అయితే వచ్చేస్తుంది, ఆర్థిక పరిస్థితి బాగలేని వాళ్ళు ఆడొద్దు అనే విధంగా ఒక ట్యాగ్ అయితే ఉంటుంది. ఎవరికైనా కూడా ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా ఈ విధమైనటువంటి యాడ్స్ చూసినప్పుడు ఓ ఈజీగా మనం ఇంత సంపాదించి వచ్చేమో, ఈజీగా వచ్చేస్తుందేమో అనేటువంటి భ్రమలో ఉంటారు. ఆ భ్రమలో డబ్బులు పెట్టి నష్టపోతే పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా ఏమవ్వాలి అనేది కూడా ఆలోచించాలి. సో ఇటువంటి యాడ్స్ చేసేవాళ్ళు కావచ్చు, యాడ్ ప్రమోటర్స్ కావచ్చు, ఎవరున్నా కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే లేదా ఇటువంటి యాడ్స్ మన ఏరియాలో అంటే ఇండియాలో లేదంటే మన రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఇక్కడెక్కడ కూడా ఇటువంటి యాడ్స్ డిస్ప్లే కాకుండా గూగుల్ సంస్థతో ఒప్పందం చేసుకోవడం కానీ, గూగుల్ సంస్థకి లెటర్ పంపించడం కానీ, ఫేక్ని ఆపగలిగేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఎప్పుడూ ఉంటాయి. సో ఇక్కడ రాకూడదు ఈ యాడ్ అనేటువంటి లెటర్స్ని పంపించి తద్వారా మన యువతని కాపాడుకునేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇటువంటి ఫేక్ యాడ్స్ పట్ల మాత్రం ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. తమ జీవితాలను అయితే నాశనం చేసుకోవద్దని SAS TV మాధ్యమం వేదికగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.